ఈరోజు ఈ వీడియో ద్వారా shukra mahadasha 20 సంవత్సరాలు జరుగుతూ ఉన్న వాళ్ళకి శుక్రుడు ఉన్న ప్లేస్ని బట్టి ఆ shukra mahadasha ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ మనం లగ్నంతో కానీ స్థానంతో కానీ సంబంధం లేకుండా, ఏ లగ్నము కాదు, అలాగే ఏ స్థానము కాదు, ఐదో స్థానం, ఏడో స్థానం, ఆరో స్థానంతో కూడా కాదు, కేవలం శుక్రుడు మేషరాశిలో ఉన్నాడు. మేషరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు shukra mahadasha 20 ఏళ్ళు ఎలా ఉంటుంది? చాలా చాలా బాగుంటుంది. 20 ఏళ్ళు shukra mahadasha కూడా మేషరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు అత్యంత అనుకూలంగా ఉంటుంది. అయితే shukra mahadasha 20 సంవత్సరాల్లో అంతర్దశలు కూడా వస్తూ ఉంటాయి. ఒక్కొక్క అంతర్దశ, ఒక అంతర్దశ 3 ఏళ్ళు ఉంటుంది, ఒక అంతర్దశ 4 ఏళ్ళు ఉంటుంది. ఎందుకంటే దశలన్నింటిలోనూ పెద్ద దశ shukra mahadasha కాబట్టి ఈ shukra mahadashaలో వచ్చే అంతర్దశలు కూడా కొంతవరకు లాంగ్ ఉంటాయన్నమాట. అయితే ఇందులో ఏ దశలు కలిసి వస్తాయి, ఏ అంతర్దశలు కలిసి రావనే విషయానికి వస్తే ఎక్కువ శాతం శుక్రుల్లో రాహువు అస్సలు కలిసి రాదు, చాలా చాలా ఇబ్బందులు పెట్టిద్ది. అలాగే శుక్రుల్లో శని కూడా విపరీతమైన ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. శుక్రుల్లో కేతువు కూడా కొంతవరకు ఇబ్బందికరంగానే ఉంటుందన్నమాట. ఈ మూడు అంతర్దశల్లో జాగ్రత్తగా ఉండాలి. అయితే shukra mahadashaలో ఎలాంటి విషయాలు బాగా కలిసి వస్తాయంటే, shukra mahadasha అనగానే ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు విపరీతంగా డబ్బు వచ్చే దశ. మనకి టీవీలో కానీ సినిమాల్లో కానీ కొంతవరకు అంటారు అన్నమాట, నీకు shukra mahadasha వచ్చిందో ఇంకా తిరగలేదంటారు. అంటే ఏంటంటే విపరీతమైన డబ్బు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే shukra mahadasha వచ్చేగానే వచ్చేస్తుందా అంటే ఖచ్చితంగా రాదు. ఎందుకంటే shukra mahadasha వచ్చిన తర్వాత అతనికి కొంతవరకు లగ్జరీగా బతకాలనిపిస్తుంది. ఆ లగ్జరీగా బతకడం కోసం అతను కొన్ని ప్రయత్నాలు చేస్తాడు. ఆ ప్రయత్నాల్లో విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. ఇక మేషరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా అలా ప్రయత్నాలు చేసి విలాసవంతమైన భవనాలు, అంటే ఉన్న స్థితిని చాలా వరకు చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంతవరకు ఏదో చిన్నగా ఇంట్లో ఉండడం, అతను సడన్గా పెద్ద ఇల్లు కట్టుకోవడం, ఆస్తులు పొలాలు ఏవో పెరిగిపోవడం, అకస్మాత్తుగా ధనలాభం అనేది shukra mahadashaలో మేషరాశిలో శుక్రుడు ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అధికారం ఉన్న వ్యక్తులతో పరిచయాలు, వాళ్ళ వల్ల కొన్ని కొన్ని కాంట్రాక్టులు చేసుకోవడం, లేకపోతే ఈ రకరకాల వ్యాపారాలు చేయడం, దాని ద్వారా కీర్తి ప్రతిష్టలు తెచ్చుకోవడం, ఇలాంటివి ఎక్కువగా ఈ శుక్రుడు ఉన్నప్పుడు జరుగుతుంది. శుక్రుడు బ్యూటీకి, అలాగే బ్యూటీకి సంబంధించిన అన్ని వస్తువులకి సంబంధించి శుక్రుడే కారకుడు. పువ్వులు, నగలు, మనం వేసుకునే నెయిల్ పాలిష్ల నుంచి పౌడర్లు, బాడీ స్ప్రేలు, ఈ వ్యాపారాలన్నిటికీ కూడా శుక్రుడే అధిపతిగా ఉంటాడు. shukra mahadasha జరుగుతున్నప్పుడు ఎంటర్టైన్మెంట్ సంబంధించిన టీవీలు, మోడలింగులు, సీరియల్స్లో నటించడం, అలాగే ఏమైనా యాడ్స్ చేయడం, అందం, అలాగే మన బాడీ స్ట్రక్చర్ను చూసి ఇష్టపడడం, ఆడవాళ్ళు మగవాళ్ళైనా, ఇవన్నీ కూడా శుక్రుడు Shukra Mahadasha ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఫేమ్ కూడా ఎక్కువ వాటి వల్ల వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఒక వ్యక్తికి ఎక్కువ ఆరాధించే వాళ్ళు ఉంటారనమాట, కొంతమంది హీరోయిన్లు కానీ హీరోలు కానీ. ఎందుకంటే అది కులం, మతం లేకపోతే వాళ్ళ టాలెంటు ఒక పక్కనైతే ఒక అందం మీద ఆరాధించడం, హీరోయిన్లు ఆరాధించడం, అదంతా కూడా ఈ శుక్రుడు వల్లే వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. కొంత తర్వాత వాళ్ళు ఫేడ్ అవుట్ అయిపోతూ ఉంటారు అనమాట. అప్పుడున్న వాళ్ళు మళ్ళీ అలా కంటిన్యూగా ఉంటారు. Shukra Mahadasha ఎండ్ అయిపోగానే మళ్ళీ వాళ్ళు తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఈ Shukra Mahadashaలో అంత పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శత్రువులు మిత్రులు ఎవరు కూడా మిమ్మల్ని ఏం చేయరు, అందరూ చక్కగా ఉంటారు, ఆనందాలు పొందుతారు, మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా ఒక చక్కటి లైఫ్ అనేది Shukra Mahadashaలో చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శుక్రుడు అంటే శృంగార జీవితం, సంబంధాలు, ఆనందాలు, లవ్ అఫైర్స్, సీక్రెట్ అఫైర్స్, సంతోషాలు, మనసులో ఉన్న ప్రేమ, లవ్, లస్టు, ఇవన్నీ కూడా శుక్రుడికి సంబంధించినవి అన్నమాట. వీటిల్లో కూడా కొంతవరకు Shukra Mahadashaలో చక్కటి ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, శుక్రుల్లో రాహువు, శుక్రుల్లో శని, శుక్రుల్లో కేతువు, ఈ మూడు దశ అంతర్దశల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ పిల్లలకి ఈ Shukra Mahadasha అంతర్దశ జరుగుతూ ఉంటే, అది కూడా మ్యారేజ్ దగ్గరకు వచ్చారు పిల్లలు అనుకున్నప్పుడు శుక్రుల్లో రాహు వచ్చినా శుక్రుల్లో కేతు వచ్చినా కొంచెం జాగ్రత్తగా ఉండకపోతే మాత్రం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా చాలా వరకు మనకి కాలసర్పదోషం, జాతకంలో ఉన్న దోషాలు, కుజదోషం తర్వాత దశ అంతర్దశ మనిషి మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ Shukra Mahadashaలో ఈ మూడు అంతర్దశలు జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీకు నడుస్తూ ఉంటే మాత్రం శుక్రుల్లో రాహు అప్పుడు మాత్రం కొంతవరకు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు Shukra Mahadashaలో ఇలా బ్యూటీకి సంబంధించిన, అంటే ఏ వ్యాపారమైనా సరే మన లగ్జరీకి సంబంధించిన వ్యాపారాలు ఇలాంటివి చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ప్రత్యేకించి మేషరాశిలో శుక్రుడు అత్యంత యోగదాయకంగా ఉంటాడు. పర్సనల్ లైఫ్ పరంగా కానీ, ప్రొఫెషనల్ లైఫ్ పరంగా కానివ్వండి, శృంగార జీవితాల పరంగా కానివ్వండి, ఎంజాయ్మెంట్ల పరంగా కానివ్వండి, అన్ని ఫేము, ఫార్చ్యూను అన్నీ ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే Gayatri jyothishalayam సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.